ప్రజలు ఒక పార్టీకి పుస్తకట్టినట్టు ఉండరు. పుస్తకాన్ని ఉంటారా? చూస్తా అంటారు, వీడు మనోడేనా మందోడా, వీడు మంచి చేస్తాడా చెడు చేస్తుండా చూస్తూ అంటారు. ఎట్లయితే ప్రశ్న పత్రంలో మార్కులు వేస్తారో పది ప్రశ్న పది మార్కుల ప్రశ్న ఐదు మార్కుల ప్రశ్న గట్నే ఉంటుంది ఇక్కడ. ఇవాళ నాలుగు నెలల కాలమే, మళ్ళీ ఎక్కువ టైం కూడా కాలేదు, నాలుగు నెలల కాలంలోనే జరిగిపోయింది. ఇవాళ మళ్ళీ అదే జరిగింది. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళు ఒకటే అన్నారు, ఇళ్ళలో పోతుంటే ఇగో మొన్న నీకు ఓటేసినాం, మళ్ళీ మీరు రావద్దు, మేము ఈసారి మోడీ గారికి ఓటేస్తాం, మోడీ గారికి ఓటేస్తాం. ఇప్పటిదాకా నేను ఇక్కడ మాట్లాడుతుంటే ఎవరో అంటున్నారు, కరడు కట్టినటువంటి మా కామ్రేడ్ మిత్రులు సిపిఎం నాయకులు, అరే చెయ్యి అటైపోయిందా మోడీ గారికి ఓటేసిన, గటే పోతుంది. పదేళ్ళ కాలంలో ఉన్న వైబ్రేషన్స్ నేను తాకినాయి, అది మర్చిపోకు, నువ్వు ఈ సమాజంలో ఉన్నావు. ఇవాళ మనం జడపార్థంగా ఉన్నాం. మనం మనిషి ఎప్పుడు డైనమిక్గా ఉంటాడు, సమాజం ఎప్పుడు డైనమిక్గా ఉంటుంది తప్ప స్టాటిక్గా ఉండదు. ఏం ఫిలాసఫీ ఫిలాసఫీ ఇవన్నీ అంటా ఉన్నా, నా పన్నెండు కోట్ల ఇళ్లలో పేదలకు చెంబు పట్టుకొని బయటకు పోయేటువంటి దుస్థితి. ఎంతమంది ప్రధానమంత్రులు వెళ్ళింది దేశాన్ని, ఎంతమంది ముఖ్యమంత్రులు ఏలిండ్రు? ఫిలాసఫీ చెప్పినోళ్ళు చేయలే, మోడీ గారు చేసిండు. పన్నెండు కోట్ల ఇళ్ళ టాయిలెట్ కట్టిండు. సొంత ఇంటి కళ మీరు నెరవేర్చలే, సొంత ఇంటి కళ నెరవేర్చిన నాయకుడు నరేంద్ర మోడీ గారు నాలుగు కోట్ల ఇళ్లలో నాలుగు కోట్ల ఇళ్ళు కట్టిండు. ఈ దేశం చదువురాని దేశం అంటారు. డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అమెరికాలో అమలు కావడానికి పదేళ్ళు పట్టింది. కానీ నా దేశంలో మోడీ గారు రాగానే జన్ధన్ అకౌంట్లు ఓపెన్ చేసిండు, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అని చెప్పి పెడితే మూడేళ్లలోనే, అమెరికా పదేళ్ళు పడితే మూడేళ్లలో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అమలు చేసినటువంటి దేశం నా భారతదేశాలు. నువ్వు కూరగాయల కాడికి పో, బస్ ఎక్కు, నువ్వు చేపల మార్కెట్కి పో, నువ్వు చికెన్ కాడికి పో, నువ్వు జామకాయల కాడికి పో, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకో. అది మన భారత్. భారత్ చూసి ఒక్కొక్కడు భయపడుతున్నాడు. అందుకని.